ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆస్తి మరొక్కసారి చెప్తున్నా పార్టీ నియమావళికి ఎవరు వ్యతిరేకించినా పార్టీ పట్టించుకోదు పార్టీ పార్టీ ఏ సుప్రీం నామినేషన్ దాకా క్యాండిడేట్ మేరే కానీ నామినేషన్ డేట్ ఇచ్చిన తర్వాత వచ్చింది కాసేపు బిజెపి కాసేపు మా అమ్మాయికి అన్నారు కాసేపు మా వైఫ్ కాసేపు వేరే వాళ్ళకి చక్రం తిప్పారు కానీ అంతిమంగా దీపం ఇచ్చారు పార్టీ ఇచ్చింది అవునా కాదా పార్టీ నిర్ణయం మనం నడుచుకున్నామా లేదా మీరు గమనించుకోవాలి మీరు పడిన శ్రమ ఆ రోజు మీరు కొట్లాడినటువంటి పట్లాట జన్మ జన్మలకు కూడా మర్చిపోలేము ఎన్నో కేసుల్లో ఉన్నారు ఎన్నో అవమానాలు పడ్డారు ఎన్నో పరాజయాలు చూశారు అన్ని అనుభవించిన తర్వాత ఈనాడు అధికారం మీ ఇంట్లో ఉంది మీ చేతిలో ఉంది మీ చేతిలో ఉంది దీని సద్వినియోగ మండలాల్లో నియోజకవర్గంలో రాజకీయంగా సామాజికంగా ఆర్థికంగా మీరందరూ బలపడటమే కూటమి యొక్క సిద్ధాంతం ఆ దిశగా మీకు ఏ రకమైన సహాయం కావాలన్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు సాయం చేయడానికి మేము నెల్ల మీ కోసమే ఉన్నామని మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం మీరు అపార్థం చేసుకోవచ్చు త్వరలోనే కొత్త ఇస్తాం కొత్తగా రేషన్ కార్డు ఇస్తున్నాం యాడింగ్ కానీ వేరే కొత్తగా వాళ్ళు కానీ ఇతర అవసరాలు ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుల విషయంలో మీరందరూ బాధ్యత తీసుకోవాలి రేపు కొత్త పెన్షన్ వస్తాయి కార్డు లేకపోతే పెన్షన్ రాదు కొంతమంది ఐతే నాకు వచ్చింది అది పెరాలిసిస్ వల్ల కానీ కానీ అది మీరు మీ గ్రామంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా హాస్పిటల్ పంపించి సర్టిఫికేట్ తీసుకోవాలి వాళ్ళందరికీ మనం రాబోయే రోజుల్లో పెన్షన్లు ఇవ్వాలి మీ ఊర్లో మిగిలిపోయినటువంటి స్థలాలన్నీ ఇవ్వాలి మనం అంటే లబ్ధిదారుల్ని నేను బాధపూడి రమేష్ మెకానిక్ ప్రపంచాను మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ మనోభావాల్ని అర్థం చేసుకుని ఈ అరవై కోట్ల నిలమలో ఉన్నటువంటి మార్కెటింగ్ కంపెనీని వంద కోట్లు తీసుకు ఇక్కడ మార్కెటింగ్ భవనము రైతుల విశ్రాంతి భవనము విధంగా ఎప్పుడు ధాన్యం పెట్టే విధంగా లేదంటే మొక్కజొన్నలు ఇది అప్లాంటి కాబట్టి ఈ మార్కెటింగ్ గోడంలో దీనికి లాభానికి పెడితే ఈ గోడంలో మనము తక్కువ వడ్డీకి రుణమిచ్చి మొక్కజొన్న చేసుకునేటువంటి అవకాశాన్ని మనం తల చేసేటువంటి అవకాశం మన మీద ఉంది మొక్కజొన్నలు కానీ జొన్నలు కానీ మీరు నిల్వ చేసుకుంటాము అంటే దానికి హక్కు పర్సెంట్ వడ్డీ మీద మేము రుణం ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఏవైతే కొంత రోడ్లు ఉన్నాయో కొంత రోడ్లు కానీ మిగిలిన ఇతర సౌకర్యాలు కానీ ఏర్పాటు చేసి ఆ మిగిలినటువంటి ఆ ప్రదేశానికి కూడా సద్వినియోగం చేస్తుంది రామశేఖర్ గారు అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా ఆశిస్తున్నాను మరి ఏ ఉద్దేశంతో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మహానాడికి ఏ గ్రామం నుండి ఏ ఏ మండలాల నుండి ఎవరెవరు బయలుదేరుతున్నారో మీరందరూ నాకు ఈ గ్రామ పార్టీ నాయకులకి మండలం నాయకులకి లిస్టు ఫోన్ నెంబర్ మీకు భోజనము వసతి సౌకర్యాన్ని కూడా నేను రెండు రోజుల ముందు మీకు ఏర్పాటు చేయగలుగుతానని కూడా ఈ సందర్భంగా